మీరు చివరి నిమిషంలో మార్పు చేర్పులు చేశారు.
హ్మ్.
డీజీపీని మార్చడం కానీ, పోలీస్ అధికారులు కానీ, ఎలక్షన్స్ ఆరంభమయ్యాక, ఆ ఘట్టం ఆరంభమయ్యాక చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటెలిజెన్స్ చీఫ్ని అందరినీ మార్చారు కదా.
అవును.
కొత్తగా వచ్చిన అధికారికి వెంటనే అక్కడ పట్టురాదు, దానివల్ల ఈ పరిణామాలు జరిగినాయి, మేము ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేసే చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పి చెప్పుకొచ్చారు వీళ్ళిద్దరు.
హ్మ్. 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 డీజీపీని లాస్ట్ మినిట్‌లో మార్చడం ఇ ఇటువంటి వివాదాలకు కారణమని ఎంతవరకు అనుకోవచ్చు?
ఖచ్చితంగా అంటే బేసిక్గా ఒక ప్లాన్తో ఉంటారు చీఫ్ సెక్రటరీను డీజీపీ కూడా.
అవును.
ముందుగా ఒక వ్యూహం తయారు చేసుకుని అధికారుల పరంగా ప్లాన్ చేసుకుని ఉన్నారు.
హ్మ్.
ఉన్నట్టుండి డీజీపీని మార్చేశారు.
అవును.
అప్పుడు అదే ఫార్ములా నువ్వు అమలు చేయని చెప్పి చీఫ్ సెక్రటరీ చెప్పలేడు కదా.
హ్మ్.
ఫార్ములా కొత్తది మళ్ళీ రూపొందించుకోవాలి.
హ్మ్.
ఎలక్షన్ క్రతు బిగిన్ అయిపోయాక చేశారు అది.
అవును. హ్మ్.
అది కూడా ఏంటి, షెడ్యూల్ అయిపోయాక, షెడ్యూల్ అయ్యాక చేస్తే ఈయనకి తెలియాలి కదా ఇదంతా, ఏంటి అక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఎట్లాంటివి ఉంటాయి అనేటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
దానితో పాటు ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఎంత అనేది కూడా ఇక్కడ లెక్క
హ్మ్. డీజీపీగా. హ్మ్.
డీజీపీగా.
అవును.
అంటే మనకి గ్రౌండ్ లెవెల్లో ఎస్పీ నుంచి డిఐజీ నుంచి ఐజీ ఇవన్నీ చేయడం అన్నటువంటిది వేరు.
అవును. అవును. ఐజీ నుంచి ఇలాగ. అవును. హ్మ్. హ్మ్.
ఈ చేసే దాంట్లో కూడా ఫీల్డ్లో పనిచేయడం వేరు, ఆఫ్లైన్లో చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
అంటే డైరెక్ట్గా ఫీల్డ్లో ఎస్పీ, ఫీల్డ్లో డిఐజీ, ఫీల్డ్లో ఐజీ చేస్తే ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఏమైపో